వైల్డ్ కార్డ్ ఎంట్రీతో బిగ్ బాస్లోకి వచ్చిన దివ్వెల మాధురి, సారీ దువ్వాడ మాధురి చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తుందనే చెప్పాలి. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ హౌస్లో మంచిగా అందరితో కలిసిపోయారు, ఒక్క దివ్వెల మాధురి తప్ప. ఈమె హౌస్లోకి అడుగు పెట్టగానే శ్రీజతో చిన్నపాటి మాటల యుద్ధమే చేసేసింది. జస్ట్ పేరు అడిగినందుకే మాధురి హట్ అయిపోయింది. రాగానే నాతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నావు అంటూ సీరియస్గా మాట్లాడేసింది. మరి మాధురి పెద్ద స్టార్ హీరోయిన్, సూపర్ స్టార్ అని ఫీల్ అయిందో లేకపోతే ఆమె ప్రధానమంత్రి భార్య అనుకుంటుందో అని అర్థం కావడం లేదంటూ సోషల్ మీడియాలో ఇప్పుడు నెటిజన్స్ అయితే ఓ రేంజ్లో మాధురిని ట్రోల్ చేస్తున్నారు. ఇక నిన్నటి సంగతి పక్కన పెడితే కాసేపటి క్రితం రిలీజ్ అయిన ప్రోమోలో కూడా మాధురి కెప్టెన్ పవన్ కళ్యాణ్తో గొడవేసుకుంది. వంటింట్లో ఉన్న దివ్వెల మాధురిని పవన్ కళ్యాణ్ పిలిచి కూర్చోండి మేడం మాట్లాడాలి అని అన్నందుకు దానికి మాధురి బలుపుగా కూర్చోని అవసరం లేదు, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలి, కూర్చోకపోతే ఊరుకోరా అని సమాధానం ఇస్తూ వచ్చింది. ఇక తర్వాత అందరూ వంట గురించి మాట్లాడుతూ మొత్తం పెంట పెంట చేశారు, ఓ పెద్ద గొడవ సృష్టించారు. ఇక్కడైతే పవన్ కళ్యాణ్ చేసింది తప్పేమీ లేదు. ఇంటికి కొత్తగా వచ్చింది, పైగా వంట బాధ్యతలు తీసుకుంది, ఈ షెడ్యూల్ని వివరించాలనే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మాధురి వంట చాలా లేట్గా స్టార్ట్ చేసింది. అందరూ ఆకలితో ఉన్నారు, మంచిగా మర్యాదగా పిలిచి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆమె ప్రతి మాటలోనూ బిహేవియర్లోనూ బలుపు పొగరు చూపించింది. చూస్తుంటే మాధురి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నాతో జాగ్రత్తగా మాట్లాడండి అన్నట్లు ప్రవర్తిస్తోంది. ఈమె మాత్రం ఇష్టం వచ్చినట్లు బలుపుగా సమాధానం చెప్పొచ్చు, కానీ ఈమెకి ఎవరైనా అదే టోన్లో సమాధానం ఇస్తే మాత్రం ఏంటి గొంతు పెంచుతున్నావు అని నోరు పారేసుకుంటుంది. ఇది ఆమె సొంతిల్లు అనుకుంటుందో లేకపోతే బిగ్ బాస్ హౌస్ అనుకుంటుందో అస్సలు అర్థం కావడం లేదు. ఇలాంటి పద్ధతి మార్చుకోకపోతే వచ్చే వారం ఈమెను ఆడియన్స్ బయటకు గెంటేస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ వైల్డ్ కంటెస్టెంట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.